రాజు గోండవన దనకరణ్య పార్టీ అరకు నియోజకవర్గ కార్యదర్శిని ఈరోజు పాడేరు ఐటీడీఏ గ్రీవెన్స్లో ఉకుంపేటలో తమిళనాడు నుంచి వలస వచ్చిన అలీ అనే వ్యక్తిపై ఫిర్యాదు చేయడం జరిగింది ఎందుకు ఫిర్యాదు చేయడం జరిగిందంటే ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి శాశ్వత గృహం నిర్మించుకొని అంతేకాకుండా వ్యాపార సముదాయం కూడా నిర్మించుకున్నారు ఈ అక్రమ కట్టడంపై ఇంతకుముందు జాయింట్ కలెక్టర్ గారు కూల్చివేయమని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు కానీ రెవెన్యూ అధికారులు మాత్రం ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు అక్కడ ప్రభుత్వ స్థలం అని బోర్డు పెట్టారు ఆ బోర్డు పెట్టిన తర్వాత ఎవరి పర్మిషన్ లేకుండా ఆ బోర్డు పీకేసి సాపు రన్ చేస్తున్నారండి ఇప్పుడు ఈరోజు కలెక్టర్ గారు స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు క్రిమినల్ కేసు నమోదు చేయమని చెప్పారు కాబట్టి తక్షణమే రెవెన్యూ అధికారులు స్పందించి అలీ అనే వ్యక్తిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను లేనిపక్షంలో పెద్ద ఎత్తున ఆదివాసీ ప్రజా సంఘాలతో కలిసి పోరాటం చేస్తాం సార్ గతంలో ప్రభుత్వ స్థలం అని బోర్డు పెట్టారు ఇది ప్రభుత్వ స్థలం దీనిపై ఎవరైనా అక్రమ నిర్మాణం చేపట్టినచో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడినన్నారు ఇది గతంలో ఇవాళ చూస్తే కిరాణా షాపు ఓపెనింగ్ చేస్తున్నారు అయితే వీరు ఎవరు పర్మిషన్ తీసుకొని ఈ బోర్డు పీకేసి ఈ కిరాణా షాపు రన్ చేస్తున్నారు వీరి మీద చట్టపరంగా క్రిమినల్ కేసులు నమోదు చేయాలా లేదా ఇలాంటి దొంగల మీద ఇక్కడ నాన్ ట్రైబ్ అనే వ్యక్తి మీద అసలు హక్కు లేదు వాటి తమిళనాడు నుంచి వలస వచ్చి ఇక్కడ గిరిజనులు బినామీ పేర్లతో ఇక్కడ లోబరచుకుని డబ్బుతో ఇంత అన్యాయం చేస్తున్న వ్యక్తిపై ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకొని ఇతనికి మళ్ళీ తమిళనాడుకు పంపించారు అండి ఇతను ఒక ఒక భూమి కబ్జలే కాదు ఇక్కడ ఉన్న లోకల్ ప్రజల్ని కూడా భయప్రాంతులకు గురి చేస్తున్నారు మీ అందు చూస్తాం మీ తడగా చూస్తామని నాకే స్వయంగా మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి మీ ట్రైబల్స్ ఏం చేస్తారని నన్నే వార్నింగ్ ఇచ్చారు అంటే ఒక నాన్ ట్రైబ్ అక్కడ నుంచి ఇక్కడ వలస వచ్చి ఇక్కడ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కొని చేయడమే కాకుండా ఇక్కడ ఉన్న ఆదివాసీ నాయకుల్ని భయభ్రాంతులకి ప్రాంతులకి గురి చేస్తున్న ఇతనిపై తక్షణమే అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలండి ఇతని మీద క్రిమినల్ కేసులే కాదు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేసి చర్యలు తీసుకోవాలి